Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు నాకు చాలా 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 హ్యాపీగా ఉందండి. బ్లెస్సింగ్స్ నిజంగా ఎంత పవర్ఫుల్ అని అంటే వాళ్ళ ఆశీర్వాదాలు నిజంగా ఫలిస్తాయని చెప్పడానికి ఒక చక్కటి నిదర్శనం ఏంటి అంటే, నేను ఏదైతే ఛానల్ని వాళ్ళు డిలీట్ చేశారు, అపీల్ చేశామని చెప్పానో ఆ ఛానల్ని ఇవాళ వాళ్ళు మీ దాంట్లో ఎలాంటి బ్యాడ్ కంటెంట్ లేదు అని చెప్పేసి మళ్ళీ నా ఛానల్ని తిరిగి నాకు ఇవ్వడం అని జరిగిందండి. 3,55,000 పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారండి అందులో. సో ఆ ఛానల్ని మళ్ళీ వాళ్ళు రివ్యూ చేసి మీ ఛానల్లో ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి న్యూడిటీ కానీ సెక్సువల్ సంబంధించిన కంటెంట్లో కానీ ఎక్కువగా ఏమీ లేదు, ఎవరిని అంటే మా గైడ్ లైన్స్ని మీ ఛానల్ ఏమి ఇబ్బంది పెట్టడం లేదు, ఎప్పుడు అంటే దాని స్ట్రైక్స్ ఏం రావడం లేదు అని చెప్పేసి మీ ఛానల్ పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి వాళ్ళు మళ్ళీ నాకు నా ఛానల్ నాకు ఇవ్వడం జరిగిందండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను 7-8 సంవత్సరాల నుంచి కష్టపడుతూ సుమారుగా 1900 వీడియోస్ తీశానండి అందులో. ఆ ఛానల్ ఒక్కసారిగా పోయింది అనేసరికి, ఒకసారి జాబ్ పోతే మనిషి పరిస్థితి ఎలా ఉంటుందో నా పరిస్థితి కూడా ఒకసారి అలాగే అయింది. సో అందుకని ప్లాన్ బిగా ఇంకో ఛానల్ ఉన్నప్పటికీ అందులో 25,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ నేను అనుకున్నట్టుగా మీరు నిజంగా ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్ ఈ రోజు నాకు గాడ్ గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్ కింద నాకు తిరిగి నా ఛానల్ నాకు ఇవ్వడం అనేది జరిగిందండి. సో దీనికి మీ బ్లెస్సింగ్స్ కూడా కారణం అనుకొని నేను 100% నమ్ముతున్నాను. మీ ఆదరాభిమానాలు, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని, నన్ను ఎప్పుడు ఇలాగే ఆదరించాలని నేను నా వంతు ప్రయత్నంగా 100కి 200% మీ అందరికీ మంచి చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని నేను అందరికీ ఆ భగవంతుని సాక్షిగా నేను మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాను. సో నా ఛానల్ ఇంత సక్సెస్ఫుల్ కావడానికి కూడా కారణమైన ప్రతి ఒక్కరికి, నా ప్రేక్షకులకు కానివ్వండి, సబ్స్క్రైబర్స్, క్లయింట్స్, నా దగ్గర మందులు వాడుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మళ్ళీ నా ఛానల్ naatu vydhyam కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ naatu vydhyam 2.0 కూడా నేను కంటిన్యూ చేస్తూనే ఉంటాను. సో షార్ట్స్ రూపంలో, వీడియోస్ రూపంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తుంటాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా నన్ను సంప్రదించవచ్చు. చాలా మంది కూడా చూడండి, ఒక డాక్టర్ని సంప్రదించాలి అన్నా, డాక్టర్ దగ్గర మెడిసిన్ తీసుకోవాలి అన్నా ఆ ఛానల్కి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఛానల్ రివ్యూ ఎలా ఉంది, కామెంట్స్ ఉన్నాయా, లైక్స్ ఉన్నాయా అని చూసిన తర్వాతనే వాళ్ళు ఎవరైనా సరే ధైర్యం చేస్తారు. సో అలాంటి ఛానల్ తిరిగి మళ్ళీ నాకు రావడం అనేది I'm very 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో అందరికీ కూడా కృతజ్ఞతలు. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు నాకు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అండ్ మీరు ఎప్పుడు కూడా నేను ఇలాగే ఉండాలని నన్ను విష్ చేయండి. నేను కామెంట్స్ చూస్తూ ఉంటాను, ప్రతి ఒక్క కామెంట్ చదువుతూ ఉంటాను. తప్పకుండా నన్ను విష్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.